ఆరు గ్యారంటీలు అరవై ఆరు మోసాలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ ప్రజలను నిండా ముంచిందని విమర్శించిన జాతీయ బీసీ కమిషన్ మాజీ చైర్మన్ సభ్యులు తల్లోజు ఆచారి రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తాం అని హామీ ఇచ్చి నిండా ముంచిన ప్రభుత్వం, ఆడబిడ్డలకు తులం బంగారం లక్ష రూపాయల నగదు ఆశ చూపి ఆగం చేసిన రేవంత్ రెడ్డి, మహిళలు రెండు వేల ఐదు వందల నిరుద్యోగులకు నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తానని మాట తప్పిన కాంగ్రెస్ పార్టీ. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలో బైక్ ర్యాలీ నిర్వహించిన బీజేపీ పార్టీ. ఆరు గ్యారంటీలు అరవై ఆరు మోసాలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజలను నిండా ముంచిందని జాతీయ బీసీ కమిషన్ మాజీ సభ్యులు తల్లోజు ఆచారి విమర్శించారు. వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి ప్రజలను మభ్యపెట్టడానికి ఆడుతున్న ఆట ప్రజా పరిపాలన దినోత్సవాలు అని దుయ్యబట్టారు.
అరవై డెబ్బై ఏండ్ల సంధి భూములు దుండుకుంటున్నారు రైతులు. ఆ రైతుల పేర్లు మారుకోక ఆ భూములు పట్టదారు పేరు మీద పెట్టి పాపం పోయిన ఐదేండ్లు ధరణిలా బ్లాక్ లిస్టులో పెట్టిర్రు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఆ ధరణిలకెళ్ళి ఆ భూములు తీసేసి మొన్నటికి మొన్న మన పంజుగుల పోతుంటే మెయిన్ రోడ్ల యాభై ఎకరాల భూమి రాత్రో రాత్రో దాన్ని రిజిస్టర్ చేసిర్రు. మేమందరం రైతులు అందరం కలిసి ఈ ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినాం. ఏం సార్ నిన్నటి దాకా డిల్ డిలీటెడ్ లిస్ట్లో ఉండే, ఎందుకు మీరు రిజిస్టర్ చేసిర్రు అంటే నాకు తెలిస్తే కదా సార్, వాళ్ళు ఏంటో కూర్చున్నారు, మీదికెళ్ళి ఫోన్ వచ్చింది, నేను ఏలు పెట్టంటే ఏలు పెట్టినా సార్ అంతే, నాకు ఏం తెలియదు అన్నాడు. యాభై ఎకరాల భూమి ఒక్క ఎకరా యాభై నుంచి డెబ్బై లక్షల లెక్కల ఐదైదులు ఇరవై ఐదు కోట్లు వచ్చినాయి. ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు దాన్ని అమ్ముకొని కోట్లు గడిస్తున్నారు. అదే కాదు, ఇంకా వంద యాభై ఎకరాల భూమి పేద రైతులకు ఒక్క ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు భూమి ఉన్నది. ఆ భూమిని కూడా కింద మీద చేయనీకే చూస్తున్నారు. మనం ధరణి తీసేస్తున్నావు, ఎందుకు తీసేయలేదు, రైతులకు ఎందుకు న్యాయం చేయలేదు? ఇదే కాదు, ఈ మాదారం ఉంది దాని పక్కల, పాపం ఆయన అమెరికాలో ఉంటాడు. ఎవరు ఆ భూమి ఆయన యాభై ఎకరాలు ఆయన అమెరికాలో ఉన్నది చూసిర్రు. ఇటకెళ్ళి చూస్తే ఫోటోలు కూడా కనపడతాయి మీకు ఫ్లెక్సీలల్లా. ఆ యాభై ఎకరాల భూమి వాడు అమెరికాలో ఉన్నాడు. వీళ్ళు ఆ కలెక్టర్ని పట్టుకున్నారు, వీళ్ళే ఆ భూమి వాడు అని చెప్పిర్రు, పోయిర్రు యాభై ఎకరాలు రిజిస్టర్ చేసి. వాడు అమెరికాలో ఉండోడికి ఎవడో చెప్పిండు, ఎవరో నీ భూమి పీకింది రాయడా సాఫ్ చేస్తుర్రా అని. వాడు అమెరికాకి వెళ్ళి అక్కడున్న రాయబారికి ఉత్తరం రాసిండు, సార్ నేను ఈడున్న నా భూమి ఎవడో రిజిస్టర్ చేసుకున్నారు తెలంగాణలో. అరే ఇది మాయల ప్రభుత్వం ఉంది రో నాయన అని ఆ రాయబారి ఇక్కడ రాయబారికి రాసిండు. ఆ నరేంద్ర మోడీకి ఆ ఉత్తరం పోయింది. ఆ ఉత్తరంకి వెళ్ళి ఇక్కడికి వచ్చింది హైదరాబాద్లో. ఈ జంబాయి జట్ట ఓడు ఎల్దాండలు ఉంటాడు, ఓ ఇద్దరు ఎల్దాండోళ్ళు, ఓడు ఇటకెళ్ళి అటకెళ్ళి జమ అయ్యారు. వీళ్ళందరూ తీసుకుపోయి నిన్న మొన్న జైలు వేసిర్రు.
నేను అడుగుతున్నా, యాభై ఎకరాల భూమి అది వాంపటకు చేసింది. ఎలా ఇక్కడ కుప్పగండ్లు ఉంది, పదహారు వందల ఎకరాల భూమి పట్టగాలే. దాని మీద మన నాయకుని కన్ను పడ్డది, ఇప్పటికో ముప్పై ఎకరాలు అయిపోయింది. ఇదే కాదు, తుపాకులు చేతబట్టి ప్రాణాలు అర్పించి ఆరు మంది అజిలాపురంలా హతమైపోయిర్రు, చచ్చిపోయిర్రు. పేదల భూములు కావాలని కుందారం భూముల మీద యుద్ధం చేసిర్రు వాళ్ళు. పాపం కీర్తిశేషులు కిష్టారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పేదలకు ఆ భూములన్నీ కూడా పట్టాలు ఇచ్చిర్రు. కానీ అలా భూములన్నీ అరవై ఎకరాల భూమి నక్సలైట్ల ఉద్యమం, కిష్టారెడ్డి శ్రమ ఇలా గాల్లో కలిపేసి ఆ భూముల రైతులను బెదిరించి అరవై డెబ్బై ఎకరాలు గుంజుకున్నారు. ఇంకా అక్కడ ఏడు వందల ఎకరాలు ఉంది, దాని మీద కన్నేసిర్రు. ఇదే కాదు, నేను అడుగుతున్నా, ఈ నాలుగు విషయాల మీద మీరు డిబేట్ పెట్టనీకే సిద్ధంగా ఉంటే చెప్పుర్రి. ఆర్కపల్లిలో దేవాలయ భూమి ముప్పై ఎకరాలు దాన్ని ఖతం చేసిర్రు. ఇదే కాదు, చెప్పుకుంటూ పోతే ఐదు వందల ఎకరాలు కల్వకుర్తిలో మాయమైపోయింది. ఐదు వందల ఎకరాలు. దీనికి జవాబు చెప్పాలి ముఖ్యమంత్రి గారు. నువ్వు ధరణి తీసేస్తానని ఒక్క సంవత్సరం ఆపి ఇలా ఇట్లాంటి లుచ్చా పనులు చేస్తున్నారు. వాళ్లకు పదవుల మీద పదవులు, పదవుల మీద పదవులు ఇస్తున్నారు. మీ అందరినీ కోరుతున్నా, ఈ విషయాలు ప్రజలకు చెప్పనీకనే ఇక్కడ మనం ఈరోజు ర్యాలీ పెట్టినాం. నిన్ననే మన నడ్డా గారు హైదరాబాద్లో పెద్ద కాలువలు లేవు, పిల్ల కాలువలు లేవు, జానెడంత కాలువ తీయలేం మీ ముఖాలకు. అప్పుడెప్పుడో రాజశేఖర్ రెడ్డి తొమ్మి పెట్టిన కాలువలు తప్ప ఒక్క జానెడు కాలువ దోమలే మీ ముఖాలకు, పోయినోడు దోమలే, వీడు దోమలే. నేను అడుగుతున్నా, ఆరు గ్యారంటీలల్లా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారు. ఎక్కడ పోయినాయి ఇందిరమ్మ ఇండ్లు? ఆ ఇందిరమ్మ ఇండ్లు రేపు సంక్రాంతి తర్వాత ఇస్తామంటున్నారు. దాంట్లో బీసీలకు లేవు, పేద బీసీలకు లేవు, పేద ఓసీలకు లేవట. ఇచ్చేది తాలూకాకు మూడు వేలు ఇండ్లంట. పోయినోనికి నరేంద్ర మోడీ లక్ష ఇండ్లు ఇచ్చిండు. పాపం ఏడ జాగుంటాడో కట్టుకొని నేను రెండు లక్షలు ఇస్తా, నువ్వేమన్నా ఉంటే లక్ష రెండు లక్షలు నువ్వు ఇయ్యి, వాళ్ళు కూడా లక్షలు రెండు లక్షలు అప్పు చేసి కట్టుకుంటారు. లక్ష ఇండ్లకు నరేంద్ర మోడీ డబ్బిస్తే వాడు వాళ్ళకు ప్రజలకు ఇవ్వకుండా ఆడిడ డబల్ బెడ్రూమ్లు కట్టిండు.
డబ్బా కొట్టుకున్నాడు, ఆ డబ్బా కొట్టుకొని పో పోయిండు. ఇప్పుడు ఒక డబ్బా లేక వంద ఇల్లు డబల్ బెడ్రూమ్లు కట్టిర్రు. ఇవాళటి వరకు వాళ్ళకి ఇంతవరకు ఇయ్యలే. పదేళ్ళ కట్టి పదేళ్ళ కట్టి కట్టిన ఇండ్లు వంచలే. కానీ కాంగ్రెస్ పార్టీ సంబరాలు చేసుకుంది. ఇస్తన్న బంగారం ఇయ్యలే, కానీ కాంగ్రెస్ పార్టీ సంబరాలు చేసుకుంది. రైతులకు ఇస్తున్న పదిహేను వేలు ఇయ్యలే, అయినా సంబరాలు చేసుకుంది. రైతులకు ఇస్తున్న రెండు లక్షల రుణమాఫీ చేయలే, అయినా సంబరాలు చేసుకుంది. ఒక్క మహిళ ఇంట్లుంటే ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు నెల నెల ఇస్తాడు. పన్నెండు నెలలు అయింది, ఒక్క నెల కూడా రెండు వేల ఐదు వందలు ఇయ్యలే. ఆడపిల్లలకు, చదువుకున్న పిల్లలకు స్కూటీ ఇస్తాడు, ఒక్క స్కూటీ ఇయ్యలే రాష్ట్రంలో. ఒక్క మహిళకు రెండు వేల ఐదు వందలు ఇయ్యలే. నేను అడుగుతున్న కాంగ్రెస్ పార్టీ, ఈయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ధరణిని రద్దు చేస్తా అన్నాడు. చేసిండా? చేసిండా? కానీ ఇంకోటి చేసిండు. ఈడ తార్న ఈడ మన